హలో హాయ్ అండి. ఇదైతే కన్నా నేనైతే కన్నా ఇది బుధవారం రోజు మొత్తం క్లీన్ అయితే చేస్తున్నాను. ఈ రోజు అయితే కన్నా నాకు అటు చిల్లర ఆ ప్లేట్ అనేది కొంచెం బ్లాక్ అయిపోయింది, అందుకే దాన్ని కూడా క్లీన్ చేద్దామని మొత్తం అయితే వేస్తాను. ఇది వన్ మంత్ నుంచి పోగు చేసిన చేంజ్ అండి. ఇంక ఇట్లా చిల్లర అంతా అయితే కన్నా కొంచెం ఎక్కువగా అయింది. ఇంతకుముందు అయితే చాలా చిల్లర ఉండేదన్నమాట. ఇంకా నేను దేవుని రూమ్ అంతా క్లీన్ చేసి క్లాత్ అయితే ఒకటి వేసేసాను, ఎల్లో కలర్ అనేది. ఇంకా అమ్మవారికి అయితే కనుక కాసు వేసేసాను. మామూలుగా అయితే నేను కలశానికి వేసుకుంటాను. మా పాప అక్కడ పూలు అవన్నీ తీ అన్నప్పుడు అది కూడా తీసేస్తుంది అనమాట. కాసు తీసేస్తాను, ఎక్కడంటే అక్కడ పెట్టేస్తుంది. ఇంకెందుకు అమ్మవారికి వేసేస్తే ఇంక అట్లే ఉంటుందని లక్ష్మీదేవికి అయితే వేసేసాను అనమాట. నేనైతే కన్నా కుమారస్వామిని అయితే కన్నా తీసుకున్న షష్ఠికి అనమాట. చాలా బాగుందండి. చిన్నది టూ ఫిఫ్టీనే ఇదైతే కన్నా. ఏమో నాకైతే ఎంత బాగా నచ్చేసిందో, ముక్కు మొహం అనేది అయితే కన్నా బాగుందనమాట. ఇంకా నేను ఓ ప్లేట్ తీసుకొని ఇంకా అక్కడ పసుపు కుంకుమ అక్షంతలేసి శూలం ముందరే కుమారస్వామిని అయితే అలంకరణ చేసుకున్నాను. ఇంకా ప్లేట్లో అష్టదీపాలు పెడతానని చెప్పాను కదండి. ఇంకా నాకు కుమారస్వామి అన్నాక అంత ఈ మామూలుగా పూజ అయితే కానీ చేసుకునేదాన్ని. మా ఇంట్లో అయితే కన్నా ప్రత్యేకత అయితే కన్నా నేనైతే మా ఆయన అయితే నాకు ఒక కోరిక అయితే కోరుకోమన్నాడు. నేను అప్పుడు ఆరు వారాలు చేశాను కదా మంగళవారంలో రావుకాలం దీపాలన్నమాట. అప్పుడు నేను ఒక సంకల్పం అయితే కోరుకున్నానండి, అది అయితే కన్నా మాకు నెరవేరిపోయిందనమాట. ఇంకా ఒక వన్ మంత్ అట్లా అంటే వెంటనే అయితే ఒక వన్ మంత్ అట్లా పట్టిందండి నాకైతే కన్నా. ఇంకా అదైతే కన్నా మాకు జరిగిందనమాట. చాలా హ్యాపీగా ఉందనమాట. ఇంకా నేను మొత్తం అలంకరణ చేసిన తర్వాత మా ఆయనకైతే దీపారాధన అయితే చేయమన్నాను. నాకైతే కస్టమర్లు వచ్చింటే ఇంకా మా పాప కొంచెం షూట్ చేయమన్నాను. ఇది మా పాప చేసిందనమాట కొంచెము. ఇంకా నేను కస్టమర్తో మాట్లాడొచ్చే లోపల ఇంకా దీపారాధన అయితే కన్నా అయిపోయింది. నేను మళ్ళీ మంగళవారం రోజు ఇంకా ఆరు మంగళవారాలు రావుకాలంలో మళ్ళీ దీపాలు అయితే పెట్టాలనుకుంటాను అండి. ఎందుకంటే నేను సంకల్పం చేసుకొని అయితే కన్నా పూజ అయితే చేశాను. అది చాలా డిస్టెంట్ డిస్టెన్స్లో చేశాను. ఇప్పుడు అలా లేకుండా కంటిన్యూషన్గా ఒకవేళ వీలు అవుతుందేమో చూద్దాము, మనకు ఒక వారం మిస్ అయినా మిగతా అన్ని వారాలు కుదురుతాయి కదా అనేసి రావుకాలం దీపాలు అయితే కన్నా పెట్టాలనుకుంటాను అన్నమాట. కోరిక అయితే నెరవేరింది, చాలా హ్యాపీగా ఉంది. మేమైతే కన్నా చాలా సంతోషంగా కూడా ఉండామన్నమాట. అంటే బాగా డబ్బు ఉంటేనో బాగా ఇది ఉంటేనో కాదు సంతోషంగా ఉన్నట్లు, మనశ్శాంతి ఉంటే ఉన్నట్లు అనమాట. అంటే మీకేం దేవుడు ఇంత చేశాడు అంత చేశాడు అట్లంతా అనుకోవద్దండి. మనం మనశ్శాంతిగా ఉంటే అదే బాగున్నట్లు, సంతోషంగా ఉన్నట్లు అనమాట. ఇంకా మొత్తం అయితే అలంకరణ అయితే అయిపోయింది, పూజ అయితే కన్నా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను మళ్ళీ మంగళవారాలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా దీపం అయితే ఆర్డర్ పెట్టానండి మీషోలో, అది వస్తే కనుక ఇంకా ఆ టయానికి వచ్చేస్తుంది నాకు మంగళవారం ముందుకి. ఇంకా అప్పుడైతే కన్నా అది ఎప్పటి నుంచో తీసుకోవాలంటే కుదరలేదు. ఇంకేదైనా గుడికి వెళ్తే అక్కడ తీసుకుందాం అనుకున్నాను, ఇంకా లేదులే అనేసి ఆర్డర్ అయితే పెట్టేశాను. నాకైతే కన్నా చాలా బాగా నచ్చిందండి. ఈరోజు సింపుల్గా అనిపించింది. కొన్ని కొన్ని ఎత్తేసాను అనమాట దేవుని రూమ్లో, అందుకే బాగా అనిపించింది. ఓకే అండి, బాయ్ అండి.